హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం సీమ వంకాయతో మజ్జిగ చారు ఎలా కాసుకోవాలని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం: ఫస్ట్ పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, పచ్చి కొబ్బరి, కరివేపాకు, పసుపు, ఉప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ పచ్చిశనగపప్పు ఫ్రెండ్స్, మజ్జిగ. సీమ వంకాయ ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దాన్ని ఇప్పుడే ఉడికేదానికి పెట్టాను. ఉడికే ముందు మనం కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని అవి కొద్దిగా మెత్తబడిన తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అంతా ఒక్కొక్కటి మిక్సీలో వేసుకొని గ్రీన్ చిల్లీ అండ్ కొద్దిగా కరివేపాకు, టెంకాయ, జీలకర్ర అండ్ పచ్చిశనగపప్పు నేను ఆల్రెడీ నానబెట్టుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దాన్ని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా హల్దీ వేసుకోవాలి, పసుపు. వీటిని అన్నిటిని గ్రైండ్ చేసుకోవాలా. వీడియో లేట్ అవుతుందని నేను ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి అంత మెత్తగా. ఈ సీమ వంకాయలు అనేవి కొద్దిగా మెత్తబడిన తర్వాత మనం ఏం గ్రైండ్ చేసుకుంటామో ఆ పేస్ట్ని దీంట్లో వేయాలి. మనం ఉడకబెట్టుకున్న సేమ్ వంకాయ దాంట్లో వేసి కదపాలి ఫ్రెండ్స్. కొద్దిగానే నీళ్ళు తీసుకోవాలి, మరీ ఎక్కువ తీసుకోకూడదు. ఎందుకంటే మజ్జిగలో ఆల్రెడీ నీళ్ళు ఉంటాయి కాబట్టి కొద్దిగా నీళ్ళు తీసుకొని వేసుకోవాలి. ఎప్పుడు మజ్జిగ చారుకి మనం ఈ మసాలా ఏం వేస్తాం చూడండి ఫ్రెండ్స్, ఆ మసాలా చాలా బాగా ఉడకాలి, అప్పుడే మన మజ్జిగ చారు టేస్ట్ వస్తుంది. కదుపుతూ కింద పెట్టి అంటుకుంటుంది, ఎందుకంటే దీంట్లో పచ్చి శనగపప్పు వేసాం కదా, అది కింద అంటుకుంటుంది. ఇలా అప్పుడప్పుడు కదుపుతూ ఉండాలి. కదుపుతూ ఉంటే కదుపుతూ ఉండాలి. చూడండి, ఇలా బాగా దగ్గర పడిన తర్వాత కావాలంటే ఇంకా కొద్దిగా నీళ్ళు వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
మరీ ఎక్కువ నీళ్ళు వేయకూడదు, ఎందుకంటే మజ్జిగలో ఆల్రెడీ నీళ్ళు ఉంటాయి. నీళ్ళు వేసిన తర్వాత ఇలా మంచిగా అది దగ్గర పడాలి. అంతా దగ్గర పడిన తర్వాత మనం ఏం మజ్జిగ పెట్టుకుంటాం కదా, దాన్ని అలా కవ్వంతో చిలుక్కోవాలి. సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఎగురుతుంది బయట పడుతుంది. ఫ్రెండ్స్ చూడండి, బాగా దగ్గర పడింది. దగ్గర పడిన తర్వాత మజ్జిగ వేసుకోవాలి. చూసారా, మజ్జిగ వేసుకోవాలి. మజ్జిగ వేసే లోపల చూడండి ఫ్రెండ్స్ ఎలా కలర్ మారింది మన మజ్జిగ చారు. పలుచబడుతుంది చూడండి, ఇలా పలుచబడుతుంది. మనం మజ్జిగ వేసే లోపల మజ్జిగలో నీళ్ళు ఉంటాయి కదండి ఫ్రెండ్స్, చూడండి ఇలా పలుచబడుతుంది. అది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం దానికి పోపు వేసుకోవాలి ఫ్రెండ్స్. అది ఉడుకుతూ ఉంటుంది పక్క. మజ్జిగ వేసిన తర్వాత ఎక్కువ ఉడకబెట్టకూడదు ఫ్రెండ్స్, అప్పుడు పెరుగు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. మజ్జిగ మనం ఎక్కువ ఉడకబెట్టుకో. ఇప్పుడు దీనికి మజ్జిగ చారుకి మనం పోపు వేస్తున్నాము. కొద్దిగా ఆయిల్, కొద్దిగానే వేసుకోవాలి ఫ్రెండ్స్ ఆయిల్. మజ్జిగ చారుకి ఏమి ఎక్కువ ఆయిల్ వేసే అవసరం ఉండదు. ఆయిల్ వేడైన తర్వాత చాలా సింపుల్ ఫ్రెండ్, తొందరగా ఏదైనా మనం వంట చేసుకోవాలంటే మజ్జిగ చారు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది, చాలా సింపుల్. మజ్జిగ చారు ఎప్పుడు మనం లంచ్లోకే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఏదైనా కర్రీ చేసుకొని, దొండకాయ అలాంటి కర్రీ చేసుకొని మజ్జిగ చారు చేసుకుంటే మధ్యాహ్నం లంచ్లోకి చాలా బాగుంటుంది. ఎప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు వేయాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకు తొందర తొందరగా చిటపటలాడుతుంది. చూసారా, ఇలా ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, జీలకర్ర అండ్ ఎండుమిర్చి వేసుకొని, ఎండుమిర్చి చూడండి బాగా కొద్దిగా కలర్ మారాలి, అప్పుడే ఫ్లేవర్ అనేది వస్తుంది. కొద్దిగా పసుపు వేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఎలా అయింది. ఇలాగ ఎండుమిరపకాయలు అనేది కలర్ మారాలి, అప్పుడు చూసారా ఇప్పుడు రెడీ అయింది ఫ్రెండ్స్ మన మజ్జిగ చారు. చూడండి ఫ్రెండ్స్, మజ్జిగ చారు రెడీ అయిపోయింది. మన మజ్జిగ చారు కన్నా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.